ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ముందుగా టాపిక్ విషయానికి వస్తే, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పేక మేడల్లాగా కుప్పకూలిపోతుంది. ఇది అంటే ఈ మాట బలంగా ఎందుకు అంటున్నానంటే, 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడానికి ముఖ్య భూమిక పోషించింది సోషల్ మీడియా. మరియు 2024లో ఓడిపోయినప్పటికీ చాలా బలంగా ప్రతి గ్రామ గ్రామాన మరియు ప్రతి మండల స్థాయిలో కూడా చాలా బలంగా విస్తృతంగా ఉన్నటువంటి ఏదైనా వైఎస్ఆర్సీపీ సంబంధించిన విభాగం ఉంది అంటే కేవలం సోషల్ మీడియా. సో అంటే మండల స్థాయి నాయకులు కానీ గ్రామ స్థాయి నాయకులు కూడా అంత బలంగా పనిచేయట్లేదు. సోషల్ మీడియాలో గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ పనిచేసిన విభాగము సో లోకల్లో ఉన్న నాయకులు కూడా పనిచేయట్లేదు. మరి అదే కాకుండా కొన్ని కొన్ని నియోజకవర్గాలు అయితే ఒక 80, 90 నియోజకవర్గాలు అయితే అసలు ఒక పార్టీ కేడర్ అనేది కరువు అయిపోయింది. ఒక పార్టీ సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు లేరు, ఎవరూ లేరు, అదంతా ఒక మూలన పడిపోయింది. సో ఇలాంటి సమయాల్లో కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఇంత స్ట్రాంగ్ నెట్వర్క్ నెలకొల్పిన జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా హ్యాట్సాఫ్ చెప్పాలి. ఎందుకంటే దేశంలోనే సోషల్ నెట్వర్క్ ఎక్కువ ఉన్నటువంటి పార్టీల్లో జగన్మోహన్ రెడ్డి గారిది రెండో స్థానం. ఫస్ట్ స్థానం అనేది బీజేపీకి ఉంటుంది. సో వాళ్ళు పాజిటివ్గా వాడుకుంటున్నారా నెగిటివ్ వాడుకుంటున్నారా అనేది అది సెకండరీ, మనకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియా మాత్రం కేవలం 20% మాత్రమే పాజిటివ్గా వాడుతుంది, 80% నెగిటివ్గా వాడుతుంది అనేది జనాలు కూడా గుర్తించారు. సో అంటే అసలు ఈ సోషల్ మీడియా అనేది హెడ్ ఎవరంటే సజ్జల భార్గవరెడ్డి గారు ఒకప్పుడు, ఇప్పుడు అర్జున్ రెడ్డి గారు. సజ్జల భార్గవరెడ్డి మరియు అర్జున్ రెడ్డి గారి మీద పులివెందుల్లో SC/ST atrocity case అనేది నమోదవుతుంది. సో అందులో మెయిన్ పాత్ర పోషించిన సజ్జల భార్గవ్ గారు కానీ, అర్జున్ రెడ్డి గారు కానీ, వర్రా రవీంద్ర కానీ మరియు కల్లం హరికృష్ణ, ఇలా కొంతమంది విభాగాలు మరియు రెడ్డి గారి అమ్మాయిని కొంతమంది కానీ మరియు ఎంతోమంది శ్రీరెడ్డి గారు కానీ ప్లస్ పంచి ప్రభాకర్ కానీ ఇలా చాలామంది నెట్వర్క్తో కూడిన వ్యవస్థలు మొత్తం పేక మెడల కుప్పపులు అవుతున్నాయి. మరియు కొంతమంది అసలు నోర్లు తెరవలేని పరిస్థితి. మరియు కొంతమంది అయితే లైవ్గా వచ్చి సారీలు కూడా చెప్తున్న వీడియోలు మీరు అందరూ చూసే ఉంటారు. శ్రీరెడ్డి గారి వీడియో గత 4 రోజుల నుంచి బాగా వైరల్ అవుతుంది. సారీ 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 అంటే శ్రీరెడ్డి గారి వీడియో మీరు అందరూ 4 రోజుల నుంచి చూస్తూనే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సజ్జల భార్గవ్ గారు చెప్తేనే నేను ఇలా చేశాను. సో పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడుకి వాళ్ళ ఫ్యామిలీస్కి కూడా సారీ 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 అని వీడియో రిలీజ్ చేసిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో అసలు ఈ నెట్వర్క్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అనేది ఒక పెద్ద నెట్వర్క్, ఒక 50,000 మంది సభ్యులు కూడిన సంస్థ అది. సో అంటే మనకి దీనికి ఒక ఆఫీస్ అంటే సెంట్రల్ ఆఫీస్లో ఒక 1000 మంది 2000 మంది ఎంప్లాయీస్ ఉంటారు. సో వీళ్ళు వచ్చేసి కంటెంట్ క్రియేట్ చేస్తారు. అంటే మనకి ఏ విషయం మీద ట్రోలింగ్ చేయాలి, ఈరోజు ఎవరిని పట్టుకోవాలి, పవన్ కళ్యాణ్ గారినా లేకపోతే అనితా గారినా లేకపోతే చంద్రబాబు నాయుడు గారినా లేకపోతే వాళ్ళ ఫ్యామిలీస్నా లేకపోతే ఏ ఎమ్మెల్యేని పట్టుకోవాలి, కానీ పయ్యావుల కేశవ్ గారినా లేకపోతే మనకి ప్రజెంట్ ఉన్న స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారినా, అంటే ఏ ఫ్యామిలీని పట్టుకోవాలి, ఎవరి మీద ట్రోల్ చేయాలి, ఏ ఫ్యామిలీని పట్టుకోవాలి, ఎవరి మీద ట్రోల్ చేయాలి అనేది వాళ్ళు క్రియేట్ చేస్తారు. వాళ్ళు కంటెంట్ క్రియేటర్స్ అనమాట. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఎడిటింగ్. అసలు సోషల్ మీడియాలో మెయిన్ విభాగమే ఎడిటింగ్ అనమాట. ఆ ఎడిటింగ్ ఫొటోస్ని వాటిని వాళ్ళు ట్రోల్ చేస్తారు. ఈ ఫోటోని అసలు చాలా జాగ్రత్తగా వేరే వేరే ఐపీ అడ్రస్లు వేరే వేరే కంట్రీస్లో చేపిస్తారు. మన లోకల్లో చేపించారు, ఎందుకంటే లోకల్లో చేపిస్తే ఈజీగా పట్టుకుంటారు కాబట్టి. ఇప్పుడు ప్రజెంట్ 4 రోజుల నుంచి సేకరిస్తున్నా సరే కొన్ని కొన్ని డీటెయిల్స్ పోలీస్ విభాగానికి తెలియట్లేదు. ఎందుకంటే కేవలం వీళ్ళు ఎడిటింగ్స్ మొత్తం వీళ్ళు ఎడిటింగ్లు వాళ్ళంతా బయట కంట్రీస్లో చేపిస్తారు. So YSRCP social media central office నుంచి వచ్చే ఆదేశాలను బట్టి ఎడిటింగ్ విభాగం మొత్తం వేరే వేరే ఐపీ అడ్రస్లు, వేరే కంట్రీ ఐపీ అడ్రస్లతో వాళ్ళు చేసి దాన్ని సెంట్రల్ ఆఫీస్కి పంపిస్తారు. వీళ్ళు అనేది దానికి మ్యాటర్ క్రియేట్ చేసి దాన్ని సోషల్ మీడియాలో గ్రామ స్థాయిలోను, మండల స్థాయిలోను, ఒక రీజనల్ స్థాయిలోను విస్తృతంగా ప్రచారం చేస్తారు. సో ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా నెట్వర్క్ అనేది ఈ 50,000 మందితో కూడిన ఒక పెద్ద సంస్థ. ఇందులో అందరికీ శాలరీస్ ఇస్తానంటే దీంట్లో కూడా అవినీతి. అంటే మనకి ప్రభుత్వం ఎలా అయితే అవినీతి చేశారో సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా అవినీతి. ఆ సెంట్రల్ ఆఫీస్ వాళ్ళకి ఒక 250 కోట్లు ఫండింగ్ అనేది ఇస్తారు. ఏది జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ సంబంధిత ప్రజాప్రతినిధులు కానీ ఒక 250 కోట్లలో అది కేవలం ఆ సెంట్రల్ ఆఫీస్ వాళ్ళు కింద స్థాయి వాళ్ళే తినేస్తారు. ఈ 50,000 మందిలో కూడా ఒక 5,000 మందికో 10,000 మందికో శాలరీస్ ఇస్తారు. మిగతా వాళ్ళంతా గ్రామ స్థాయి, మండల స్థాయిలో ఉండే నెట్వర్క్ మొత్తం వాళ్ళు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మరియు వైఎస్ఆర్సీపీ అభిమానులుగా పనిచేస్తారు. సో కొంతమంది నాకు కూడా మెసేజ్లు పెడుతున్నారు, నా ఫ్రెండ్స్ కూడా అందులో ఉన్నారనమాట. వాళ్ళకి కేవలం వైఎస్ఆర్సీపీ మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద వీరాభిమానం, అంతేగాని వాళ్ళకి డబ్బులు వస్తాయా లేవనేది నాకు తెలీదు, మరి వాళ్ళు నాకు ఎప్పుడు చెప్పలేదు, మరియు రావు అనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏపీ ఫైబర్ గ్రిడ్ ద్వారా ఎంతోమందికి సాక్షి మీడియా వాళ్ళకి కానీ మరియు ఇందులో fake ప్రచారం చేసే వాళ్ళకి ఎంతోమందికి శాలరీస్ ఇచ్చారు. అది అందరికీ తెలిసిన విషయం. మరియు ఇప్పుడు ఆ జీవోలు మరియు వాటి వెనుకున్నటువంటి ఉద్దేశాలు అవన్నీ బయటకు తీస్తున్నారు. సో మనకి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా అప్పుడు జీవోలు అనేవి గవర్నమెంట్కి మరియు గవర్నమెంట్ వెబ్సైట్స్లో పబ్లిష్ చేసేవాళ్ళు కాదు. సో జీవోలు అవన్నీ మొత్తం తీస్తున్నారు కాబట్టి ఆ లొసుగులు మొత్తం బయటకు పడుతున్నాయి. మరియు సాక్షి మీడియాకి ఎంతైతే ఎంత 200 కోట్లు 300 సాక్షి మీడియాకి ఎంత డబ్బులు ఇచ్చారో వాటి యాజమాన్యం పైన వాటిపైన ఎంతో కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ఇప్పుడున్న ప్రభుత్వం చాలా బలంగా అనుకుంటుంది. సో ఇంత నెట్వర్క్ ఉంచుకొని గ్రామ స్థాయి, మండల స్థాయి ప్లస్ మరియు నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి ఇంత నెట్వర్క్ ఉంచుకున్న సోషల్ మీడియా విభాగం అనేది ప్రజెంటు చిన్నాభిన్నం అయిపోయింది. ఒక 80% సోషల్ మీడియా అకౌంట్స్ అయితే అసలు క్లోజ్ చేశారు. కొంతమంది హెల్త్ టిప్స్ పెట్టుకుంటున్నారు, కొంతమంది అయితే అసలు సారీలు చెప్పి మేము ఇక మీ ఫ్యామిలీ జోలికి రాము అనేది బహిరంగంగా, మీ ఫ్యామిలీల జోలికి రాము మేము అనేది ఇంకా బహిరంగంగా ప్రకటన చేస్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆర్థికంగాను, సో దీనివల్ల ఏమవుతుందంటే గ్రామ స్థాయి, మండల స్థాయిలో ఎలా అయితే ఇన్ఛార్జీలు లేకుండా ఎంతో చిన్నాభిన్నం అయిపోయిందో రాజకీయ వ్యవస్థ అనేది, అలాగే సోషల్ మీడియా నెట్వర్క్ విధానం కూడా చిన్నాభిన్నం అయిపోతే వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏంటనేది అంతుపట్టట్లేదు. సామాన్య ప్రజానీకానికి, సామాన్య వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు ఇది అంతుపట్టని విషయం. అంటే నేను చెప్తున్న అనాలిసిస్ ఏంటంటే, ప్రతి పార్టీకి సోషల్ మీడియా విభాగం ఉంటుంది. దాన్ని సక్రమంగా వాడుకుంటే రిజల్ట్ ఈ రోజు కాకపోయినా రేపు వస్తుంది. సో నేను చెప్తుంది ఏంటంటే సోషల్ మీడియాని మంచిగా వాడుకొని మీరు ఎలివేషన్లు ఇచ్చుకుంటారా, మీరు మంచిగా అంటే ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించవచ్చు, ప్రభుత్వం మీద ఉన్న చేసే పనులను, వాటిని వాళ్ళ ఎమ్మెల్యేల యొక్క పనితీరును వాటిని మంచిగా ప్రశ్నించవచ్చు. మరి మీరు ఎందుకు దాన్ని బూతులు, బూతు పురాణంతో ఒక భ్రష్టు పట్టించేసి ఇప్పుడు మీ పతనానికే కారణమైపోయింది. ఎప్పుడైనా సరే మంచికి ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపైన రోజులు ఉంటాయి, చెడుకి ఎప్పటికీ రోజులు ఉండవు. నేను చెప్తుంది ఏంటంటే, సో యాజ్ ఏ పొలిటికల్ అనలిస్ట్గా మరియు ఒక కామన్ మ్యాన్గా చెప్తుంది ఏంటంటే, మీరు సోషల్ మీడియాను ఒక మంచిగా వాడుకొని ప్రజెంట్ ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ గవర్నమెంట్ ప్రజాప్రతినిధులు చేస్తున్నటువంటి పనులను మీరు వ్యతిరేకించి మరియు వాటికి పూర్తిగా అంటే వాటి ఎన్డీఏ ప్రభుత్వం మరియు ఎన్డీఏ ప్రజాప్రతినిధులు చేస్తున్నటువంటి తప్పులను వాటిని ఎండగట్టి ఒక మంచి ఎమ్మెల్యేలుగాను ప్రజాప్రతినిధులుగాను ఉంటారు. మరియు సోషల్ మీడియాని పునరుత్తేజం చేసి మీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మరి వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తెచ్చుకుంటారని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి ఈ వీడియోని కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.